ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పరిపాలన ఉన్నదా లేదా అనే పరిస్థితిలో ప్రజలందరూ కూడా అయోమయంలో పడిపోయారు. ఎందుకంటే బడ్జెట్ మనం చూసిన తర్వాత ఆ బడ్జెట్లో డబుల్ బెడ్రూమ్ హౌసులు కానీ, లేకపోతే 5 లక్షల రూపాయల స్కీమ్ కానీ అసలు ఉన్నదా లేదా, ప్రజలందరికీ వాళ్ళు వాగ్దానం చేసిన ప్రకారం ప్రజలందరికీ ఆ ఇల్లు ఇస్తారా ఎవరు అనేది పెద్ద ఆలోచన. సంక్షేమ పథకాలు అనేవి పూర్తిగా మర్చిపోయి బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అసలు ఏముందని అడిగితే నోరేసుకొని బూజులు పంచాంగం తప్ప స్పష్టమైన వైఖరిని ప్రజలుగా చెప్పడంలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందింది. ఎందుకంటే రైతాంగానికి ఇవాళ రైతు బంధు ఇస్తామని చెప్పారు. రైతు బంధు అందరికి కూడా గత ప్రభుత్వం 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామని చెప్పారు. ఆఖరికి సంవత్సర కాలం గడిచిన తర్వాత 12,000 ఇస్తామని చెప్పారు. ఎంతమందికి ఇచ్చారంటే స్పష్టత లేదు. అదేవిధంగా రైతు రుణమాఫీ బ్యాంకుల ద్వారా రుణమాఫీ చేస్తాం 2 లక్షలకి అని చెప్పారు. వాస్తవంగా 2 లక్షలు పూర్తి స్థాయిలో రుణమాఫీ జరగలేదు. ఎందుకంటే 60% రుణమాఫీ జరిగింది. 40% మంది ఏమన్నా 20,000, 30,000, 50,000 కట్టుకోవాల్సి వస్తే రైతులు అప్పో సప్పో తెచ్చి బ్యాంకులు కట్టారు. కట్టి రుణమాఫీ కోసం ఎదురు చూశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను అడతోటి తేట తెల్లం అయిపోయింది. ఇంక రుణమాఫీ లేదు. రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో ఇచ్చేసినట్టు ప్రభుత్వం ప్రకటించుకుంటుంది. కానీ ఏ గ్రామం పోదాం, మీ పత్రికా సోదరులతోటైనా సరే రెడీ పోవటానికి పోయి అక్కడ పోయిన తర్వాత రుణమాఫీ రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఒక 10 గ్రామాలు తిరిగితే అప్పుడైనా ప్రభుత్వానికి అన్న బుద్ధి జ్ఞానం వస్తేమో ఆలోచన చేయాలి. దాని గురించి మాట్లాడితేనే రేవంత్ రెడ్డి గారితో పాటు నలుగురు ఐదుగురు మంత్రులు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, ఇక అసలు అమాయమీలు మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి ఆయన తుమ్మల నాగేశ్వరరావు లాంటి వాడిని అడిగితే ఆయన ఇంకెన్ని అబద్ధాలు ఆడాలన్నట్టు అందరికీ చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ప్రథమంగా సీనియర్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అనేక రకాలైన మంత్రివర్గంలో ఆయన ఉన్నాడు. ఇరిగేషన్లో ఉన్నాడు, ఎక్సైజ్లో ఉన్నాడు, రోడ్డు భవనాల్లో ఉన్నాడు, అనేక శాఖలను చూశాడు. వచ్చి ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చిన తర్వాత అసలు ఇది ప్రభుత్వమేనా అనే ఆలోచనలో పడిపోయాడు ఆయన కూడా. మనకి ఆయన మాట తీరు, ఆయన చేసే ప్రవర్తన, ఆలోచన చూస్తూ ఉంటే నిజంగా ఇది ప్రభుత్వం, మేము మంత్రులు అనే ఫీలింగ్లో ఉండడం అనేది నాకున్నట్టు భావన.
ఎందుకంటే ఖమ్మం జిల్లాలో ఆయన అనుకున్నది చేశాడు ఎప్పుడైనా, కానీ అనుకున్నది చేయలేనిది మొదటిసారి తుమ్మల నాగేశ్వరరావు. అందుకని ఆయన ఇప్పటికైనా విజ్ఞతతో ఆలోచన చేసి ఆ పార్టీని వదులుకొని బయటకు వస్తే మంచి గౌరవంగా ఉంటుందనేది నాకున్నటువంటి ఫీలింగ్ తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎందుకంటే అట్లాంటి సిన్సియర్ మంత్రులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో. వాళ్ళకి ఏమి చేయాలో అర్థం కాక ఎటు చూసినా అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు అయోమయ స్థితిలో పడిపోయారు. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఏం మాట్లాడుతారో, ఎప్పుడు ఏం చెప్తారో, ఎప్పుడు బాంబులు వేస్తారో, ఎప్పుడు వేయడో కూడా అర్థం కాని పరిస్థితి. నిన్న వారు భద్రాచలం వచ్చారు. అసలు ఎందుకు వచ్చారని ఆలోచన చేస్తే ఎప్పుడో టీఆర్ఎస్ కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఓపెనింగ్ వాళ్ళు కలర్ వేసుకొని, కాంగ్రెస్ కలర్ వేసుకొని అవి ఓపెనింగ్ చేశారు. రెండోది ఏం చేశారు, ఇవాళ ఇక్కడ కరకట్ట ఉంది మన దగ్గర, కరకట్ట ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం శాంక్షన్ చేసింది. దానికి ఇంతవరకు రూపాయి నిధులు వెచ్చించలేదు. వాళ్ళు ఇచ్చిన డబ్బులు తప్ప ఆ ఇచ్చిన దాంట్లో కూడా దానికి దీనికి వాడి ఇప్పుడు అది సగంలో ఆగిపోయింది, అసంతృప్తిగా మిగిలిపోయింది కరకట్ట. అదేవిధంగా చూస్తే ఇంకా మన ఇప్పుడు అది పంచాయతీ వాళ్ళు యార్డ్ పెట్టారు అక్కడ డంపింగ్ యార్డ్. వాస్తవంగా డంపింగ్ యార్డ్ ఎవరు పెట్టారు, దానికి ఎవరు డబ్బులు ఇచ్చారు? కేసీఆర్ ప్రభుత్వంలో డబ్బులు వచ్చినాయి. అది ఆ డంపింగ్ యార్డ్ చూసింది కూడా అప్పుడు దాన్ని ఓపెన్ చేశాడు. అంటే ఆయన ఏం ఘనకార్యం చేయడానికి వచ్చాడు? ఆ డంపింగ్ యార్డు ఆ డబుల్ బెడ్రూమ్లో ఓపెన్ చేసి ఇది మా ప్రభుత్వం ఇచ్చిన చెప్పుకోవడానికి వచ్చాడు. దానికి సిగ్గుపడాలి. వాస్తవం చెప్పాలంటే ఒక మంత్రి, రెవెన్యూ మంత్రి, ఆయన సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రోడ్డు భవనాలు ఎట్లున్నాయంటే వెంకటాపురంలో ఒక బ్రిడ్జి కూలిపోయింది, దానికి అతి గతి లేదు. వాస్తవంగా మెయిన్ రోడ్డు అది, ఎటు నుంచి అటు వరంగల్ నుంచి రావాలన్నా, ఇటు భూపాలపట్నం నుంచి రావాలన్నా, ఎటు నుంచి రావాలన్నా అది మెయిన్ రోడ్డు. అట్లా ఇక్కడికి వస్తే తూరుబాక మనకి 9 కిలోమీటర్లు కూడా ఉంటుందో ఉండదు. ఆ తూరుబాక బ్రిడ్జి కూడా కూలిపోయింది. అక్కడ 7 మనుషులు చచ్చిపోయారు. ఇప్పుడు దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. డైవర్షన్ రోడ్డు ఇచ్చారు. నిజంగా రేపు ఒక వర్షం పడితే ఇటు ఇక వెంకటాపురం వాజేడు నుంచి వచ్చే వెహికల్స్ రావు, అటు భూపాలపట్నం నుంచి వచ్చే రావు, ఇటు వరంగల్ నుంచి వచ్చే రావు. అష్ట దిగ్బంధంలో ఇక్కడ ఈ డివిజన్ ప్రజలు పడిపోతారు. ఇంక ఈ డివిజన్ విషయానికి వస్తే గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, ఆయన గురించి కూడా 2 ముక్కలు చెప్పాలి. ఎందుకంటే ఆయన చాలా అభివృద్ధి చేస్తా కాంగ్రెస్ పార్టీలో పోతే కాంగ్రెస్ పార్టీలోనే ఉంటేనే అభివృద్ధి చేయగలుగుతానని చెప్పాడు మా అందరికీ. మేమందరం నిజంగా నాకు 25 ఏళ్ల చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ వదిలేసి వచ్చి ఆయన గెలిపించడం కోసం సతవాదాల ప్రయత్నం చేశాం. మేము చేసి ఆయన గెలిపిస్తే కార్యకర్తలందరూ ఆయన ఎన్నో కష్టాలు పడి కార్యకర్తలు గెలిపిస్తే ముచ్చటగా 3 నెలలు కూడా ఉండకుండా కాంగ్రెస్ పార్టీలో గెలిపాడు. అభివృద్ధి చేస్తానని చెప్పాడు. 2 వంతెనలు కూలిపోయింది, దిక్కు దివాణం లేదు, అడిగిన పరిస్థితి లేదు. నిజంగా కలెక్టర్ దగ్గర కూర్చుంటే కలెక్టర్ ఫండింగ్ తెచ్చారో దాన్ని బాగు చేయొచ్చు. అలాంటి ఎమ్మెల్యే గారు మనం గెలిపించుకున్నాం. ఆయన కూడా సిగ్గు లేకుండా పోయి కాంగ్రెస్ పార్టీలో చేరి కండవ కప్పుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇవాళ రేపే ఉంది ఇది.
రేపే ఉంది. రేపు నిజంగా కోర్టు నుంచి తీర్పు వస్తే నిజంగా ఇట్లాంటి ఎమ్మెల్యేలు అందరూ బుద్ధి రావాలంటే ఒకసారి తీర్పు రావాలి. 10 మందిని రద్దు చేయాలి. రద్దు చేసి అధికార పార్టీగా ఎన్నికలకు రావాలి. వస్తే ఇవాళ ప్రభుత్వం ఏం చేసింది, ఏమేమి స్కీములు పథకాలు ప్రజలకు ఏం చేసింది, సంక్షేమ పథకాలు ఏమి ఇచ్చింది అనేది ఒక్కసారి వాళ్ళకి రావాలంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ ఏ పార్టీ నుంచి పోయారో ఆ పార్టీ వాళ్ళే గెలవాలి, ఎవరు పెడితే వాళ్ళు. అంతేగాని వీళ్ళు గెలవడానికి ప్రజలైతే సహకరించడం అనేది నాకు భావన. ఇవాళ గ్రామసీమల్లో పోతే వాళ్ళకి రైతు బంధు, చిన్న రైతు 3 ఎకరాలు 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా రైతు బంధు సరిగ్గా పడలేదు. ఒకళ్ళకి పడితే ఒకళ్ళకి పడలేదు 3 ఎకరాల లోపు వాళ్ళకి. అదేవిధంగా నీళ్లు, ఇవాళ నీరు పుష్కలంగా ఉండేది. నిజంగా కేసీఆర్ ఉండగా తాలిపేరు నుంచో గిలిపేరు నుంచో చెరువులు నింపి పుష్కలంగా ఈ డివిజన్లో నీళ్లు ఉండే ఆ 2 మండలాలు. ఇవాళ భద్రాచలం మండలంలో టౌన్ ఒకటే మనకి మిగిలింది. ఆ 2 మండలాలతో పాటు భద్రాచలం టౌన్ మిగిలింది, ఆ వెంకటాపురం వాజేడు. ఎక్కడా కూడా చుక్క నీళ్లు ఉన్న పరిస్థితులే చెరువుల్లో. ఇవాళ దాలవా పంట వేశారు రైతులు, ఎక్కడ వరకు? నడికుడి వరకు వేశారు. ఎక్కడ తాలిపేరు నుంచి నడికుడి వరకు రైట్ కెనాల్ కింద లెఫ్ట్ కెనాల్ కింద వేశారు. వేస్తే ఇవాళ రైతుల ఆఖరి పరిస్థితి వచ్చినప్పటికి నీళ్లు అధికారులు అడుగుతా ఉంటే మా లెక్కల ప్రకారం మేము నీళ్లు వదులుతున్నామని చెప్తా ఉన్నారు. ఇవాళ ఇంకా వరి పంట రావాలంటే ఈ డివిజన్లో దాలవ పంట రావాలంటే ఇంకా 20 రోజులు నీళ్లుంటే తప్ప ఆ పంట చేతికి రాని పరిస్థితి. ఇప్పటికే చాలాసార్లు ఈజీలకి డిఈలకి టీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము రిప్రజెంటేషన్ చేసాం, ఖచ్చితంగా బీఆర్ఎస్ తరఫున ఆ నీళ్లు ఇవ్వాలనేది మేము ఆలోచన చేస్తా ఉన్నాం. ఇప్పుడైనా కళ్ళు తెరిచి కనీసం ఆ ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పట్టించుకొని వాళ్ళ ఉన్న నీళ్ళైనా తాలిపేరు నుంచి కనీసం మోటార్లు పెట్టైనా లిఫ్ట్ చేసి వాళ్ళకి దాల్వా ఎవరైతే చేశారో వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలనేది మాకున్న ఆలోచన. ఇంకా ఇవాళ నిజంగా హాస్పిటల్కి వస్తే గర్భిణీ స్త్రీ వస్తే ఇంతకుముందు కేసీఆర్ కిట్ ఉండేది. గర్భిణీ స్త్రీని అంబులెన్స్ పోయి ఎక్కించుకొచ్చేది, వైద్యం చేసిన తర్వాత మళ్ళీ అది అంబులెన్స్ తీసుకుపోయి దింపొచ్చేది, కేసీఆర్ కిట్ ఇచ్చేవారు. వాళ్ళకి ఇంత డబ్బులని ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఆ కేసీఆర్ కిట్ పోయింది. పేద పేద ప్రజలకు ఇచ్చే దాంట్లో అదొకటి ప్రధానమైన. ఇవి మన ఏరియా అంతా గిరిజన ప్రాంతం. గిరిజనులు ఇవాళ కేసీఆర్ కిట్ లేకపోతే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ కేసీఆర్ వెళ్ళిపోతే ఏం చేశాడు, సంవత్సరం ముందు పోడు భూములకు పట్టాలు ఇచ్చి దానికి రైతు బంధు ఇచ్చాడు. ఇవాళ పోడు భూమి పట్టా సంగతి వదిలేశారు, రైతు బంధు వదిలేశారు. కౌలు రైతులకి ఏదో మేము చేస్తాం, ఇంకేంటి మా ప్రభుత్వం వస్తే మేము ఖచ్చితంగా కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తామని చెప్పారు. ఎక్కడ ఇచ్చిన రూపాయి లేదు, దరఖాస్తు ఎక్కడ కూడా వాళ్ళని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇవాళ రేషన్ కార్డులు చూద్దాం, లేకపోతే ఇళ్ళు చూద్దాం. ఇవాళ 1500 ఇళ్ళు అంతేగా మండలానికి 1500 ఇల్లు ఇస్తామని చెప్పారు. మన భద్రాచలం పట్టణంలో నాకు తెలిసి 95 96 ఇవాళ దానికి ముగ్గులు పోస్తా ఉన్నారు. అట్లా దుమ్ముగూడెం కూడా అంతే, ఒక 100 లోపు, చర్ల 100 లోపు, 300 ఇల్లు ఇచ్చి ఇవాళ 14 నెలలు ప్రభుత్వం వచ్చి మొదటిసారి రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ రాయిబాదాడు ఇళ్ళకి, ఖచ్చితంగా మేము ఇల్లు ఇస్తాం 1500 చొప్పున మండలానికి అని చెప్పారు. మరి ఇంకా 4 సంవత్సరాలు ఉందని చెప్తారు, రేపు ఏం చెప్తారు, ఏం మాయ మాటలు చెప్తారో తెలియదు. రైతు బంధం కనుక వచ్చే నెల వేస్తాం, వచ్చే నెల వేస్తాం, వచ్చే నెల వేస్తాం అని 14 నెలలు నడిపినట్టే ఈ ఇల్లు కూడా అంతే ఉంటాయి అనేది ప్రజల యొక్క ఆలోచన, ఆ వైపు ఆలోచన. ఇక రైతుల పరిస్థితి చూస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక గిట్టుబాటు ధర లేదు, పత్తికి గిట్టుబాటు ధర లేదు, ధాన్యం మేము కొనుగోలు చేస్తామని చెప్పారు, 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. ఇవాళ 70% ధాన్యం ఇవాళ ఆంధ్రాకి తరలించబడదు మన దగ్గర నుంచి, ఆంధ్ర వ్యాపారస్తులు కొనుక్కుపోయారు. కానీ 30%కి రైతు బంధు 500 రైతు అది ఇస్తానని చెప్పారు. ఇస్తానని ఎక్కడన్నా ఇచ్చిన పరిస్థితి ఉందంటే 500 రూపాయలు అనేది బోనస్ అనేది లేకుండా పోయింది. పైన మంత్రి గారు చెప్తున్నారు మన తుమ్మల నాగేశ్వర గారు, అసలు రైతు బంధు ఇస్తే రైతు బంధు అవసరం లేదని చెప్పాడు. 500 బోనస్ ఇస్తే రైతులు మాగానేసుకున్న రైతులకి బోనస్ అవసరం లేదు, ఇంకా రైతు బంధు అవసరం లేదు అని ప్రజలు చెప్తున్నారని చెప్పాడు. ఇది ఒక పచ్చి అబద్ధం. ఎవడన్నా ఇచ్చే రైతు బంధును వదులుకొని నువ్వు ఇస్తావో ఇవ్వో తెలియని బోనస్ కోసం ఎవడ ఎదురు చూడడు. అందుకని ఇవన్నీ కూడా అబద్ధాల ప్రభుత్వం అయిపోయింది. ఎవరన్నా ఒకళ్ళిద్దరు సిన్సియర్ మంత్రులు ఉంటే వాళ్ళతో కూడా 10 అబద్ధాలు ఆడించి ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు. ఇంకొక 2 సంవత్సరాలు అంటే సంవత్సరాల కారం పోతే కనీస ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉండవు అనేది మాకున్నటువంటి ఆలోచన. ఇక్కడి నుంచి ఢిల్లీకి సంతులు మోయడం తప్ప ఇక్కడ ఏమి కొత్తగా పెడితే మనకి కొత్త నిధులు వస్తాయి, ఇంకా డెవలప్మెంట్కి ఎటువంటి నిధులు సాధించగలుగుతాం అనే ఆలోచన ప్రభుత్వం ఇప్పటివరకు చేయలేదు 14-15 నెలల్లో. అది అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి అప్పు దరిదాపుగా ఇప్పుడు చెప్తామన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం 700 కోట్లు 600 కోట్లు చేసిందని చెప్పి వీళ్ళే చెప్తున్నారు 800 కోట్లు అని. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులైంది? 1400 కోట్లు అప్పుడే అప్పు తెచ్చి ఖర్చు పెట్టామని చెప్తా ఉన్నారు. ఆ డబ్బులు ఎక్కడ ఇచ్చారో కూడా తెలియదని అందులో బీజేపీ నాయకుడు నేను అసెంబ్లీలో మాట్లాడితే కనీసం అనేది సమాధానం కూడా చెప్పలేదు. అసెంబ్లీలో కూడా తీరు ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కనీసం మాట్లాడటానికి టైము అవకాశం కూడా ఇయ్యని పరిస్థితి. హరీష్ రావు గారు మాట్లాడితే అడ్డం పడుతున్నారు, ఇంకొక ఎక్స్ మంత్రి మాట్లాడితే ఆయన్ని సస్పెండ్ చేసి బయటికి పంపారు. ఆయన ఎందుకు సస్పెండ్ చేశారని అడిగితే దానికి కూడా సరైన సమాధానం లేదు. అందుకని ఈ ప్రభుత్వ వైఫల్యం ప్రజలకు అర్థమైంది. రేపు బై ఎన్నికలు వస్తే, నిజంగా వస్తే ఇవాళ 10 సీట్లకు 10 సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అనేది మాకున్నట్టు ధీమా. ఖచ్చితంగా భద్రాచలంలో కూడా బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ గెలిపించి తీరుతాం అనేది మేము ఇవాళ చెప్తా ఉన్నాం. ఆ మాట ప్రకారం ఇవాళ డెవలప్మెంట్, అభివృద్ధి ఇది చెప్పుకుంటూ వచ్చారు మారిన వాళ్ళంతా. ఎక్కడ డెవలప్మెంట్ చేశారు? ఈ డివిజన్లో కొత్తగా ఇల్లు ఇచ్చింది లేదు, కొత్తగా రేషన్ కార్డు ఇచ్చింది లేదు ఇంతవరకు.
ఇంతవరకు రైతు బంధు ఇచ్చింది లేదు, రైతు బీమా ఇచ్చింది లేదు, లేదా పెన్షన్ 2000 నుంచి 4000 చేస్తామన్నారు, అది చేసింది లేదు. విద్యార్థులకి స్కూటర్ ఇస్తామని చెప్పారు, 1500 స్కీమ్ ఇస్తామని చెప్పారు, అది లేదు. అంటే ఇవాళ ఏమీ లేకుండా ప్రభుత్వం అలసత్వంతో ఇవాళ కనీస ప్రయత్నం కూడా జరగకుండా వాళ్ళు మాట్లాడితే కేసీఆర్ నువ్వు రా బయటికి రా, అసెంబ్లీకి రా అంటారు. వాస్తవంగా కేసీఆర్ వస్తే వీళ్ళందరూ అసెంబ్లీలో ఉండరు, నేను ఉన్నది చెప్తా ఉన్నాను. వాస్తవంగా కేసీఆర్ మాట్లాడితే ఇప్పుడు హరీష్ రావుకి కేటీఆర్కే సమాధానం చెప్తే దిక్కు లేదు, దిక్కు లేక మాట్లాడకుండా కూర్చోబెడతా ఉన్నారు. మరి నిజంగా కేసీఆర్ వస్తే ఉంటారా? కేసీఆర్ వస్తాడు, రేపు వచ్చే టైంలో ప్రజల మధ్యకి వస్తాడు, ప్రజలకి వీళ్ళు ఏం చేశారో చెప్తాడు, ప్రజలతోటి ఎటువంటి తీర్పు తెచ్చుకుంటాడో కేసీఆర్ ఉన్న ఆలోచన కేసీఆర్కి ఉంది. వీళ్ళు కేసీఆర్ గురించి మాట్లాడే అర్హత వీళ్ళకి లేదు. వాళ్ళ కరెంటు ఒక గంట ఉంటే ఒక గంట ఉండదు, ఒక్కో రాత్రి పూట పల్లెటూరులో కరెంటు ఉంటలే. పల్లెల్లో పద్దాగా రైతులు, రైతాంగం లేకపోతే కార్మికులు పనిచేసి వస్తే వాళ్ళ బయట మంచాలు వేసుకుని పడుకోవాల్సిన దిక్కు వచ్చింది. ఇంకా నీళ్లు నల్ల, ఇంటింటి నల్ల, కేసీఆర్ ఉండగా బ్రహ్మాండంగా నీళ్లు వచ్చింది. ఇవాళ మా సొంత ఊరే ఉంది, నేను చెప్తాను నర్సాపురం, అక్కడ నీళ్లు నల్ల లేదు, పోయింది, అయిపోయింది. అట్లే మారడబాకు ఉంది, అక్కడ నల్ల రావటం లేదు. కనీసం ఇప్పటికి అధికారుల దృష్టికి ఒక 10 సార్లు తీసుకెళ్ళి ఉంటాం. ఈ 14 నెలల్లో 10 సార్లు తీసుకెళ్ళి, ఇగో బాబు ఆ మారడబాకులో ఒక పైప్ లైన్ పోయింది, మోటార్ ఉంది, బోర్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఆ పైప్ లైన్ ఏమంటే వేసే దిక్కు లేదు. అందుకని వీళ్ళని ప్రజలు ఖచ్చితంగా తిరస్కరిస్తారు. వీళ్ళనేమి ప్రభుత్వం ఏదో ఉన్నారు బాగానే ఉందని వాళ్ళు అనుకుంటే సరిపోదు, ప్రజలు చెప్పాలన్నమాట. ఇవాళ రేషన్ బియ్యానికి కూడా సరైన పరిస్థితులు, దిక్కులేని పరిస్థితి వచ్చింది. సన్న బియ్యం ఇస్తానని చెప్పాడు, ఇంతవరకు సన్న బియ్యం ఆలోచనే లేని ప్రభుత్వం ఇది. అందుకని ఈ ప్రభుత్వానికి సరైన పద్ధతిలో బుద్ధి చెప్పాలంటే రేపు ఎన్నికలు వస్తే ఆ స్థానిక ఎన్నికలు కానీ లేకపోతే రేపు ఈ బై ఎలక్షన్ వచ్చినా కూడా ఖచ్చితంగా ప్రజలు కేసీఆర్కి ప్రభుత్వం ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటి, తేడా ఏంటి అనేది ఖచ్చితంగా ప్రజలే చెప్తారనేది మేము భావిస్తా ఉన్నాం. ఓకే.